Hello friends, welcome back to our channel Ismart Vyshu vlogs. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీ అండ్ క్రిస్పీగా ఉండే ఆలు బజ్జీని ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో నేనైతే చూపించబోతున్నాను. మనకి చాలా ఆకలి వేసినప్పుడు తొందరగా ఏదైనా స్నాక్ తినాలి అనిపించినప్పుడు ఈ ఆలు బజ్జీని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ స్నాక్ ఐటెంగా కూడా చేసి పెట్టవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే క్విక్గా రెడీ అయిపోతుందండి. అండ్ వన్ మోర్ రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. అలాగే ఈ alu bajji మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే నేనైతే ఒక నాలుగు ఆలుగడ్డలు అయితే తీసుకున్నాను. వీటినైతే చక్కగా కట్ చేసుకోవాలి, ఆలు చిప్స్ లాగా కట్ చేసుకోవాలి. మీ దగ్గర ఆలు స్లైజర్ ఉన్నట్లయితే దాంతో కూడా కట్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే అవైలబుల్గా లేదు కాబట్టి నేనైతే నైఫ్తోనే కట్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా చిప్స్ లాగా కట్ చేసుకోవాలి. చూడండి, నేనైతే నాలుగు ఆలుగడ్డలకైతే నాకు ఇన్ని చిప్స్ అయితే వచ్చాయి. వీటన్నింటిని వాటర్లో వేసి ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకోవడం వల్ల బంగాళదుంపలో ఉన్న స్టార్చ్ అనేది పోతుంది. చూడండి, ఈ విధంగా వాష్ చేసుకోవాలి ఒక టూ త్రీ టైమ్స్ అయితే. వాటర్ అనేవి వైట్గా వచ్చేంత వరకు అయితే వాష్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా మిక్సింగ్ బౌల్లోకి అయితే ఒక కప్పు శనగపిండిని, అలాగే రుచికి సరిపడా కారం, నెక్స్ట్ వచ్చేసి రుచికి సరిపడా సాల్ట్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడర్, అలాగే వంట సోడాని కూడా వేసుకొని, నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా అండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత గరం మసాలా. నెక్స్ట్ కరివేపాకు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి, నేనైతే కరివేపాకును వేస్తున్నాను. చూడండి, వీటన్నింటిని చక్కగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత వాటర్ పోసుకుంటూ ఈ విధంగా బ్లెండర్తో ఈ విధంగా కలుపుకోవాలి. ఏవైనా చిన్న చిన్న పిండి ముద్దలు కానీ ఉన్నట్లయితే బ్లెండర్తో కలుపుకుంటే ఈక్వల్గా కలిసిపోతుంది. బ్యాటర్ అనేది మరీ లూజ్గా ఉండొద్దండి, మరీ గట్టిగా ఉండొద్దు. ఆలు చిప్స్ వేయడానికి ఏ విధంగా ఉండాలో అలాగే కలుపుకోవాలి. చూడండి, బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండాలి. ఇందులో ఓమా వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. నేను అయితే వేయడం మర్చిపోయాను. ఓమా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది.
చూడండి, బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకోవాలి. చూడండి, ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాత మనం ఒక్కొక్కటిగా ఆలు చిప్స్ని అయితే ఇలా పిండిలో డిప్ చేసి ఆయిల్లో అయితే వేసుకోవాలి. చూడండి, పిండి అనేది ఆలు ఆలు చిప్స్కి అయితే ఈ విధంగా పట్టేటట్టు పిండిని అయితే కలుపుకోవాలి. ఒక్కొక్కటిగా ఆలు బజ్జీలను అయితే ఈ విధంగా వేసుకోవాలి. ఈ ఆలు బజ్జీలు అంటే మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి. నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. చాలా ఈజీగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు ఆలు బజ్జీలని. మనకి ఎప్పుడైనా స్నాక్స్ తినాలి అనిపించినప్పుడు ఇంట్లో ఉండే ఆలుగడ్డలతో ఇలా ఈజీగా తొందరగా క్విక్గా రెడీ చేసుకోవచ్చు ఆలు బజ్జీలను. చాలా టేస్ట్గా కూడా ఉంటాయండి. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, మంచి కలర్లోకి వచ్చిన తర్వాత ఇలా టిష్యూ పరిచిన ప్లేట్లోకి అయితే వీటిని వేసుకోవాలి. ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే టిష్యూ అనేది పీల్చుకుంటుంది. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత మిగతా అన్ని ఆలు చిప్స్ని కూడా ఈ విధంగా బజ్జీలలాగా వేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ క్రిస్పీగా ఉండే ఆలు బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. చూడండి, చాలా బాగా వచ్చాయి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. చాలా టేస్ట్గా కూడా ఉన్నాయండి. చూడండి, చాలా బాగా వచ్చాయి ఆలు బజ్జీలు అయితే. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఫైనల్గా అయితే ఆనియన్స్తో గార్నిష్ అయితే చేస్తున్నాను. చాలా టేస్ట్గా కూడా ఉన్నాయండి. మనం బయటికి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే ఇలా ఈజీగా ఆలు బజ్జీలను కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. Okay friends, thanks for watching.